హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు దంతేరాస్ అంటే దీపావళి ముందు వచ్చేది చోటీ దివాళీ అంటారు. దంతేరాస్ ఎయిటీన్త్ అక్టోబర్ శనివారం, ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈరోజు దంతేరాస్ వస్తుంది. ఈరోజు ఇంట్లో మనము సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. ఏమీ లేదండి, మనము లక్ష్మీ కుబేరుడి ఫోటో ఉంటే చాలు. లక్ష్మీ కుబేరుడి ఫోటో, లక్ష్మీ కుబేరుడి కాయిన్, లక్ష్మీ అమ్మవారి కాయిన్, లక్ష్మీనారాయణుల కాయిన్ అయినా పర్వాలేదు, ఏది ఉంటే అది. ఇలా తమలపాకులు వేసుకొని ఆ తమలపాకులకి పైన పెట్టుకొని ఫస్ట్ ఫోటోకి పంచోపచార పూజ చేసేసి పసుపు కుంకుమ, ఫస్ట్ గంధము, పసుపు, కుంకుమ, వస్త్రము, పువ్వులు, అక్షతలు అన్నీ ఫోటోకి పెట్టిన తర్వాత మళ్ళీ ఈ కుబేరుడి కాయిన్ ఉంది కదా, వెనకాల నంబర్స్ ఉంటాయి, ట్వంటీ సెవెన్ అలా నంబర్స్ వేసి ఉంటాయి కదా, అటువైపు తిప్పి పెట్టుకొని ఆల్రెడీ ఫోటో పెట్టుకుంటాం కాబట్టి ఈ కాయిన్కి వెనకాల లక్ష్మీ కుబేరులు చిత్రరేఖ సహిత లక్ష్మీ కుబేరుడు ఉంటాడు కదా, అది అది వెనక్కి పెట్టేసి ఈ నంబర్స్ ఉన్న వైపు తిప్పి పెట్టుకొని లక్ష్మీదేవి కాయిన్ పెట్టుకొని ఫోటో పెట్టుకుంటాం కదా ఆల్రెడీ లక్ష్మీ కుబేరుడి ఫోటో పెట్టుకుంటాం కాబట్టి ఈ కాయిన్ మాత్రం ఇలా పెట్టుకొని పూజ చేయాలి. కాయిన్స్కి కూడా పసుపు, గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు, వస్త్రము, పువ్వులు అన్నీ అలంకరించేసి తర్వాత ఇంకా ఆవాహనం చేసేసి లక్ష్మీ కుబేరుడు లక్ష్మీనారాయణని ఆహ్వానం చేసేసి తర్వాత లక్ష్మీనారాయణల అష్టోత్తరము, తర్వాత లక్ష్మీ కుబేరుడి అష్టోత్తరము, మళ్ళీ లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు, అదేంది ప్రకృతి నమ వికృతి నమ అష్టోత్తరము, కనకధార, లక్ష్మీదేవికి సంబంధించిన ఏవైనా పర్లేదు అవి చేసుకోవాలి. ఆ లక్ష్మీదేవి అష్టోత్తరం అయిన తర్వాత కుబేర అష్టోత్తరము చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నెట్లో చాలా లక్ష్మీ కుబేర పూజలు పూజలు పీడిఎఫ్స్ ఉంటున్నాయి. ఆ పీడిఎఫ్ ప్రకారం చేసుకుంటే సరిపోతుంది. అష్టోత్తరము, ఈ సహస్రనామాలు కూడా చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు వేస్తూ సహస్రనామాలు కూడా చదువుకుంటే చాలా మంచిది. అలా అన్ని సహస్రనామాలు పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ధూపము దీపము చూయించేసి తర్వాత నైవేద్యం నైవేద్యము బెల్లం బెల్లం పరమాన్నం అయినా పర్లేదు, పరమాన్నం పెడితే కుబేరుడికి పరమాన్నం, లక్ష్మీ కుబేరుడికైనా లక్ష్మీనారాయణుడికైనా కుబేరుడికైనా పరమాన్నం చాలా ఇష్టం కాబట్టి పరమాన్నం ప్రసాదంగా పెట్టి, ఇంకా తాంబూలము, అరటిపళ్ళు, తమలపాకులు, ఇంకా ఏమైనా ఫ్రూట్స్ ఉంటే కలిపి పెట్టి తర్వాత హారతి ఇచ్చేసి అన్ని ఉపచారాలు మనసా సమర్పయామి అనుకుంటూ స్వామికి అర్పించేసి పూజ కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా హారతి, ధూప, దీప నైవేద్యాలు అయిపోయినాక లక్ష్మీనారాయణలకి నాకైనా ఎవ్రీ ఇయర్ ఆర్థిక ఇబ్బందులు కలగకుండా చూడమని ప్రార్థించేసి ప్రార్థన చేసి మొక్కుకుంటే ఇంకా మనకు వచ్చే ఇయర్ వరకు ఆర్థిక ఇబ్బందులు ఉండవని నమ్మకం. ఈ లక్ష్మీ కుబేర పూజ ఎక్కువ మట్టుకి పౌర్ణమిలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. పౌర్ణమి రోజు, మళ్ళీ దీపావళి ముందు, ఇప్పుడు చోటీ దివాళి అంటారు కదా, ఈరోజు కంపల్సరీ చేసుకుంటారు, ఈవినింగ్ చేసుకుంటారు. కొందరైతే ఫ్రూట్స్ తీసుకొని ప్రొద్దంతా ఫ్రూట్స్ తీసుకొని జ్యూసెస్ తాగుతూ ఉండి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి చేసుకుంటారు. త్రయోదశి సాయంత్రం ఉంది కాబట్టి ఇంకా పూజ అయ్యే వరకు కూడా పాలు పండ్లు తీసుకొని పూజ చేసుకుంటారు. ఇంకా ఎవరి ఓపికను బట్టి వాళ్ళు. సుగంధభరితమైన పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీనారాయణులకైనా కుబేరుడికైనా పారిజాతాలు చాలా ఇష్టం కాబట్టి పారిజాతాలు ఉంటే పారిజాతాలు, ఏదైనా సుగంధభరితమైన పూలు ఉంటే మంచిది, లేదంటే ఉన్నట్టు చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఇంట్లో ఈ విధంగా చేసుకోవాలి. మళ్ళీ ఇది ఎప్పుడు వస్తుందంటే అక్షయ తృతీయ రోజు కూడా లక్ష్మీ కుబేరుల పూజ చేసుకుంటారు. నా దగ్గర ఈ ఫోటో ఉంది కాబట్టి నేను ఈ ఫోటో పెట్టుకున్నాను. లక్ష్మీ కుబేరులుది ఇంకొక ఫోటో ఉంటుంది, అది కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఆ కాయిన్ ఉంది కాబట్టి ఏది ఉన్నా సరిపోతుంది. లక్ష్మీ కుబేరులను భావన చేసి మనము భక్తితో పూజ చేస్తే దేవుడు ఎలాగైనా తీసుకుంటాడు.
మనకు అదో తృప్తి. మొత్తానికి లక్ష్మీ కుబేరుల పూజ ధనత్రయోదశి రోజు చేసుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే సంవత్సరం వరకు హ్యాపీగా ఉంటాము.